లావణ్య గారైతే కరీంనగర్ నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి కలర్ ఇంప్రూవ్మెంట్కి, ట్యాన్ రిమూవింగ్కి ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నారండి. Scrub, summer pack, return gift వచ్చేసి వాచ్. మా ప్రోడక్ట్స్ నచ్చి ఆర్డర్ పెట్టుకున్నందుకు మీకు చాలా thanks అండి. మాది వచ్చేసి మణికొండ, హైదరాబాద్, పుప్పాలగూడ, శ్రీ దివ్య కలర్స్ బ్యూటీ సెలూన్, ఆపోజిట్ బాబాయ్ hotel. Morning ten to night ten వరకు ఓపెన్ అయ్యే ఉంటుందండి. సండే కూడా ఓపెన్ అయ్యే ఉంటుంది. All over India courier available. Local అయితే కనుక ర్యాపిడో కూడా చేస్తాం. సెలూన్కి విజిట్ అయ్యి కూడా మీరు ప్రోడక్ట్స్ తీసుకోవచ్చండి. స్క్రీన్ పైన ఉన్న నంబర్ సేవ్ చేసుకొని వాట్సాప్ ద్వారా, కాల్స్ ద్వారా మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. లావణ్య గారైతే కరీంనగర్ నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి కలర్ ఇంప్రూవ్మెంట్కి, ట్యాన్ రిమూవింగ్కి ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నారండి. Scrub, summer pack, return gift వచ్చేసి వాచ్. మా ప్రోడక్ట్స్ నచ్చి ఆర్డర్ పెట్టుకున్నందుకు మీకు చాలా thanks అండి. మాది వచ్చేసి మణికొండ, హైదరాబాద్, పుప్పాలగూడ, శ్రీ దివ్య కలర్స్ బ్యూటీ సెలూన్, ఆపోజిట్ బాబాయ్ hotel. Morning ten to night ten వరకు ఓపెన్ అయ్యే ఉంటుందండి. సండే కూడా ఓపెన్ అయ్యే ఉంటుంది. All over India courier available. Local అయితే కనుక ర్యాపిడో కూడా చేస్తాం. సెలూన్కి విజిట్ అయ్యి కూడా మీరు ప్రోడక్ట్స్ తీసుకోవచ్చండి. స్క్రీన్ పైన ఉన్న నంబర్ సేవ్ చేసుకొని వాట్సాప్ ద్వారా, కాల్స్ ద్వారా మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి.